కృష్ణా జిల్లా మోపర్రు గ్రామంలో సచివాలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో MLA Varla Kumar Raja పాల్గొన్నారు. రైతు కష్టం తెలిసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఎమ్మెల్యే అన్నారు. రైతుని రారాజు చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నామని తెలిపారు.
ఆ డబ్బులు నాయకులు మేము అందరం కూడా మీ ఇంటికి వచ్చి మీ చేతికి అప్పచెప్పడానికి ఈ చెక్ తీసుకొని వచ్చాం. ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ రకంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు మీకు అందజేయటం. వెలగపూడి దుర్గారాణి గారు తీసుకోండి. ఎలా అనిపిస్తుందమ్మా ఈ డబ్బులు మీ చేతికి వచ్చినందుకు?
సంతోషంగా.
కష్టపడుతున్నాడు నాకు తెలుసు. రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక ముల్లనక ముప్పనక రాయనక రప్పనక తుమ్మనక దుప్పనక పురుగనక పామనక కోడి కూత కుయ్యగానే నాగలెత్తి పొలం చేరి డబ్బు లేక అప్పు చేసి ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని బస్తకట్టి బండికెత్తి తీసుకెళ్లి గిట్టుబాటు ధర కోసం అహర్నిశలు అహర్నిశలు తన చివరి రక్తం బొట్టు వరకు కూడా పణంగా పెట్టి పరితపించిపోతున్న రైతన్న కష్టం తెలిసిన ప్రభుత్వం కాబట్టి రైతుకి 24 గంటల్లో ధాన్యం డబ్బులు అందిస్తున్నాం. రైతు కష్టాల్ని తెలిసిన వాళ్ళం కాబట్టి రైతుని రారాజు చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నామని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో, యువనేత లోకేష్ బాబు గారి సారథ్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో అద్భుతంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇది మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, పేదవాడి ప్రభుత్వం, పేదవాడికి పెన్నిధిగా ఉండే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ మీ యొక్క ప్రేమాభిమానం.